Hello guys, welcome to the vehicle bazaar auto consultancy. ఈరోజు మన దగ్గరికి Swift Dzire tour car అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి two thousand fifteen model car, A P సిక్స్టీన్లో వస్తుంది పాసింగ్. టోటల్ వచ్చేసి త్రీ వస్తుంది అనమాట. Swift Dzire two thousand fifteen model car అనమాట. ఇది టూర్ అనమాట కార్. ఇది చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ అవుట్లుక్, ఎటువంటి పార్ట్ అయితే రిప్లేస్మెంట్ అయితే కాలేదు. మిరర్స్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదన్నమాట. అవుట్లుక్ అయితే ఎక్సలెంట్, వైట్ కలర్ ఎక్సలెంట్ అవుట్లుక్లో ఉంది. మీరు వీడియోలో మొత్తం కూడా స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం మీద మీకు చూపిస్తాను. అండ్ ఎవరైతే కొత్తగా వచ్చారంటే ప్లీజ్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు వస్తూనే ఉంటాయి. మంచి మంచి కార్లని నేను తీసుకొస్తుంటాను. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. మీరు డిక్కీ కావచ్చు, అంతా కూడా మీరు పెయింట్ అనేది ఎక్కడ కూడా మీకు రిమూవ్ అయిన ప్యానల్స్ అనేది చూడనీకైతే కనపడదు. ఎక్కడ కూడా మీకు డెంట్ అనేది కూడా మీకు చూడనీకైతే కనపడదు అనమాట. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Excellent vehicle, two thousand fifteen model. Insurance అయితే ఏం లేదండి. ఇన్సూరెన్స్ అయితే మీరు చేయించుకోవాల్సి వస్తుంది. టైర్స్ కండిషన్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ ఇది, బ్యాక్ టైర్ ఇది. బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంటేజ్ బటన్ ఉంది. అండ్ ఫ్రంట్ టైర్ కూడా సేమ్ అదే విధంగా ఎయిటీ పర్సెంటేజ్ బటన్ అయితే ఉంది అనమాట. అండ్ ఇంటీరియర్ విషయానికి వస్తే మనకు ఇందులో cream colour beautiful leather seats అయితే చూడడానికి దొరుకుతాయి. అండ్ వెనకాల మనకు ప్యాసింజర్లకి ఆర్మ్ రెస్ట్ కూడా వస్తుంది. దాంతోపాటు వెనకాల మనకు స్పీకర్స్ కూడా వస్తాయన్నమాట. సౌండ్ సిస్టమ్ కూడా మంచి కండిషన్లో అయితే ఉంది. అండ్ ఫ్రంట్ ఇంటీరియర్ విషయానికి వస్తే ఫ్రంట్లో కూడా మనకు సీట్స్ అనేది ఎక్కడ కూడా చినిగిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటివన్నీ చూడనీకి అయితే కనపడదు అనమాట. మంచి కండిషన్లో అయితే ఉంది అనమాట. మీరు వీడియోలో స్పష్టంగా చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. వెహికల్ వచ్చేసి Proddatur Kadapa జిల్లాలో అయితే ఉంది అనమాట. మీరు చూడాలనుకుంటే Proddatur Kadapa జిల్లాకి అయితే రావాల్సి ఉంటుంది. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అనమాట. ఏసీ గురించి మనము చెప్పాల్సిన అవసరం లేదు. చిల్డ్ ఏసీ. అండ్ తిరిగింది కేవలము లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే అంత అనమాట. Everything is okay. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట అది ఈ వెహికల్కి. ఈ వీడియోలో స్పష్టంగా చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీకు స్పష్టంగా చూపిస్తాను. అండ్ ఒకసారి మీకు ఇంజన్ సౌండ్ కూడా వినిపిస్తాను. ఒకసారి మీరు ఇంజన్ సౌండ్ కూడా వినండి. అండ్ ఇంజన్ దగ్గర ఎటువంటి రెస్ట్ అయినా ఉందా లేదా ఆయిల్ లీక్ ఏమైనా ఉందా అనేది చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి. మొత్తం కూడా పవర్ విండోస్ వస్తాయి. పవర్ విండోస్తో వస్తాయి. ఫోర్ సైడ్స్ కూడా పవర్ విండోస్ అనమాట దీనికి వచ్చేది. అండ్ ఇంజన్ దగ్గర మీరు చూసుకోవచ్చు. ఎటువంటి రెస్ట్ కానీ ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ మీకు చూడనీకి అయితే కనబడదు. అండ్ పైన బ్యాన్ అది బ్యానర్ది బ్యానర్ దగ్గర కూడా మీరు చూసుకోవచ్చు. ఎక్కడ కూడా మీకు రెస్ట్ అనేది లేదు. అండ్ సైడ్లో కూడా మీకు చూసుకోవచ్చు. Non accident vehicle, non touch vehicle అనమాట. ఇంజన్ సౌండ్ కండిషన్ కూడా ఒకసారి వినండి మీరు. ఇంజన్ సౌండ్ కూడా ఎలా ఉంది అనేసి. అండ్ ఈ వెహికల్ మనకు Proddatur Kadapa జిల్లాలో అయితే ఉంది అనమాట. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల పదివేలు అయితే కస్టమర్ చెప్తున్నారు. అందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుందండి. ఫైనల్ ప్రైస్ కాదు ఇది. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఎంత బార్గెనింగ్ ఉంటుంది, ఫైనల్ ఎంత ప్రైస్ వస్తుంది అంటే మంచి సమాచారం కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఫైనాన్స్ అయితే మేము చేపిస్తాము. ఫైనాన్స్ సౌకర్యం కూడా మన దగ్గర అయితే కలదు. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను, ఒకసారి మళ్ళీ వినండి. Swift Dzire tour two thousand fifteen model car, Everything is okay. Insurance అయితే లేదు. Chilled A C with auto with manual controls పాటు వస్తుంది. టైర్స్ కండిషన్ విషయానికి వస్తే eighty percentage front tyre and back tyre eighty percentage అయితే ఉన్నది. మెకానిక్ వర్క్ అయితే ఎటువంటి వర్క్ అయితే మీరు చేయించాల్సిన అవసరం అయితే పడదు. ఎక్సలెంట్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కావచ్చు, ఏసీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వర్కింగ్లోనే ఉంది. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్తో పాటు వస్తుంది. Excellent outlook, excellent interior and excellent కండిషన్లో ఉన్న వెహికల్. కేవలం మూడు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారు కస్టమరు. అందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఎంత బార్గెనింగ్ ఉంటుంది, ఫైనల్ ఎంత ప్రైస్ వస్తుంది అనే మరింత సమాచారం కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ Proddatur Kadapa జిల్లాలో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో కూడా జాయిన్ అవ్వండి, అందులో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో షార్ట్ వీడియోస్ అనేది పెడుతూ ఉంటాము. అలాగే మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది కూడా లింక్ అనేది కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో ఉంటుంది. వెంటనే వెళ్ళేసి అందులో కూడా జాయిన్ అవ్వండి. ఫొటోస్ అలాగే వీడియోస్ అనేవి మనము అందులో కూడా పెడుతూ ఉంటాం అనమాట. Thank you so much.